ఒక పట్టణ జనాభా సంవత్సరానికి ఎనిమిది శాతం పెరుగును, కానీ కొంతమంది వలస వచ్చుట వలన మరో ఒక శాతం పెరుగును. అయినా రెండు సంవత్సరాలలో మొత్తం పెరుగుదల శాతం ఎంత? చూడండి, ఇక్కడ మొదట ఎనిమిది శాతం పెరిగిందంట, మరలా ఇంకొక శాతం పెరిగిందంట. అలా రెండు సంవత్సరాలు. ఇప్పుడు వన్ ఇయర్లో first eight percentage increase and then again one percentage increase, మళ్ళీ సెకండ్ ఇయర్లో eight percentage increase and then again one percentage increase. ఓకేనా? మొత్తం పెరుగుదల శాతం ఎంత అని అడిగాడు. అయితే ఇనీషియల్ వాల్యూ హండ్రెడ్ అనుకుందాం, చివరికి ఎంత అవుతుంది? ఆ చివరి విలువ తొలి విలువ కంటే ఎంత శాతం ఎక్కువ అనేది మనం కనుక్కోవాలి. ఓకేనండి. సో ఇక్కడ నేను hundred into one nought eight by hundred into one nought one by hundred into one nought eight by hundred into one nought one by hundred ఈ వాల్యూ ఫైండ్ చేసి దానికి హండ్రెడ్ పర్సంటేజ్కి మధ్య డిఫరెన్స్ని క్యాల్కులేట్ చేయాలి. మరి అంత లెందీ ప్రాసెస్ చేస్తున్నప్పుడు అప్రాక్సిమేషన్ మెథడ్లో వెళ్దామన్నా కూడా కుదరదు. మీరు ఆప్షన్స్ ఒకసారి చూసినట్లయితే అన్నీ కూడా ఎయిటీన్ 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 సెవెంటీన్ దగ్గరగా ఉన్నటువంటి విలువలు ఇవ్వడం జరిగింది. సో అప్రాక్సిమేట్ చేసి ఆన్సర్ చెప్దామంటే కుదరదు. మరి ఇంత లెందీ సమ్ చేయగలమా అంటే then we have to go for digit sum, అంకెల మొత్తం అనేటటువంటి షార్ట్కట్ని అప్లై చేద్దాం. ఇప్పుడు ఇక్కడ నాకు వచ్చేటటువంటి విలువ చివరికి మొత్తం విలువ, వాడిచ్చింది పెరిగిన శాతం. సో ఇప్పుడు నేనేమంటానంటే ఈ ప్రతి ఆప్షన్లో వన్ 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 పెట్టండి. అంటే eighteen point nine eight four percentage పెరిగింది అంటే చివరికి one hundred and eighteen point nine eight four percentage అవుతుంది. అలా రెండో ఆప్షన్ కూడా one hundred and eighteen point zero eight one percentage అవుతుంది. ఆప్షన్లో వాడు పెరుగుదల శాతం ఇచ్చాడు, నేను హండ్రెడ్ యాడ్ చేసి చివరి విలువ ఎంత ఉంటుంది అనేది రాసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే I check the digit sum. Okay, so digit sum ప్రకారం హండ్రెడ్ చూడండి, ఇక్కడ హండ్రెడ్ డిజిట్ సమ్ ఎంత, One plus zero plus zero is one. Again one zero eight, one plus one plus eight value is nine. కింద ఇది వన్, నెక్స్ట్ ఇక్కడ టూ, ఇది వన్, ఇది నైన్, ఇది వన్, ఇది టూ, ఇది one. Okay, now nine nine అనేది దాని value negligible, you can neglect that value nine. Two into two four రావాలి, డిజిట్ సమ్ ఫోర్ రావాలి. అలాంటి ఆప్షన్ ఎక్కడుందో అదే నా ఆన్సర్ అవుతుంది. డిజిట్ సమ్ ఫోర్ వచ్చిన ఆప్షన్ ఏది? నేనేం చెప్పాను? నైన్ is negligible, నైన్ని మనం నెగ్లెక్ట్ చేయొచ్చు. సో నైన్ నెగ్లెక్ట్ చేయండి. Eight plus one nine neglect చేయండి. Eight plus one nine neglect చేయండి. ఏమొచ్చింది ఇక్కడ? డిజిట్ సమ్ ఫోర్ వచ్చింది. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ eight plus one nine, eight plus one nine neglect చేస్తే ఇక్కడ డిజిట్ సమ్ వన్ వచ్చింది. Eight plus one nine, four plus two six plus one, ఇక్కడ డిజిట్ సమ్ సెవెన్ వచ్చింది. ఇక్కడ nine seven plus one plus one nine, digit sum one వచ్చింది. మరి నాకు కావాల్సిన డిజిట్ సమ్ వన్ కాబట్టి నా ఆన్సర్ ఏంటి అంటే first option. So here I came to a conclusion. చివరికి నాకు అర్థమైన విషయం ఏంటి అంటే మొత్తం పెరుగుదల శాతం ఎంత? First option eighteen point nine eight four percentage. మీరు ఇది డైరెక్ట్గా చేయాలంటే మనకి వితౌట్ క్యాలిక్యులేటర్ ఇన్ టైంలో చేసే అవకాశం లేదు. ఎవరైతే ఈ డిజిట్ సమ్ షార్ట్కట్ వాడతారో వాళ్ళు మాత్రమే వన్ మినిట్ లోపు ఆన్సర్ చెప్పగలరు. Okay, now coming to the next question. ఒక సైకిల్ యొక్క ప్రకటన వెల సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, దానిపై పదహారు శాతం డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఐదు శాతం లాభం వస్తుంది. అయినా సైకిల్ కొన్న వెల ఎంత? చూడండి, ఇక్కడ ఒక సైకిల్ యొక్క ప్రకటన వెల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అన్నాడు. Marked price of a cycle ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. క్లియర్? ఇప్పుడు మీకు దాని మీద ఎంత శాతం రాయితీ ఇచ్చాడు? పదహారు శాతం రాయితీ ఇచ్చాడు. ఓకేనా? సిక్స్టీన్ పర్సంటేజ్ డిస్కౌంట్ ఇచ్చాడు. ఓకే, పదహారు శాతం ఆఫ్ సెవెన్ ట్వంటీ ఫైవ్. ఆ రాయితీ ఇచ్చిన తర్వాత ఆ వాల్యూ ఎంత అవుతుంది అంటే sixteen by hundred into seven twenty five. Okay, four fours four twenty fives. Okay, next five fives.
Five ones are five, twenty two five fours are twenty, twenty five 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 are twenty five. Next five twos are ten, forty five, five nines are forty five. So twenty nine into four అనేది మిగిలింది నా దగ్గర. మరి twenty nine into four value ఎంత? Nine fours are thirty six, three carry, four twos are eight plus three eleven, six, అంటే one hundred and sixteen rupees is the discount. మరి ఏడు వందల ఇరవై ఐదు రూపాయల్లో నుంచి ఈ డిస్కౌంట్ ఇచ్చి అమ్మితే అప్పుడు మనకి అమ్మిన వెల సెల్లింగ్ ప్రైస్ ఏమవుతుందండి? Seven hundred and twenty five with a discount of one hundred and sixteen rupees. Okay, ఆ నూట పదహారు రూపాయలు రాయితీ ఇచ్చిన తర్వాత అమ్మిన వెల ఎంత అవుతుంది అంటే పదిహేను మైనస్ ఆరు తొమ్మిది, one minus one zero, seven minus one six zero nine. This is the selling price of the article. కానీ అడిగింది ఏంటి? కొన్న వెల. What is the cost price? కొన్న వెల అడుగుతున్నాడు. నేను కనుక్కున్నది ఏంటి? అమ్మిన వెల. మరి కొన్న వెలని ఎలా కనుక్కోవడం అండి అంటే ఇక్కడ చిన్న లాజిక్ అప్లై చేద్దాం. ఐదు శాతం లాభం వచ్చింది అన్నాడు, అంటే కొన్న వెల మరియు అమ్మిన వెల మధ్య నిష్పత్తి వేస్తున్నాను. కొన్న వెల let it be hundred percentage, అప్పుడు అమ్మిన వెల one naught five percentage. Ratio five twenties and here five twenty ones. నాకేం తెలుసండి? నాకు అమ్మిన వెల తెలుసు. ఈ అమ్మిన వెల ట్వంటీ వన్ పార్ట్స్ విలువ సిక్స్ జీరో నైన్ అని తెలుసు. అప్పుడు ఈ కొన్న వెల ఎంత అవుతుంది? Okay, if twenty one parts is equal to six zero nine అయినా ట్వంటీ పార్ట్స్ వాల్యూ ఎంత? Remaining part of the simplification చూడండి, twenty one part six zero nine, one part six zero nine by twenty one. నాకు కావాల్సిన ట్వంటీ పార్ట్స్ కాబట్టి into twenty. Okay, now three sevens three two zero three times. Next సెవెన్తో seven two jar fourteen పోతే sixty three nine times. Twenty nine twenties answer ఏంటండి? Five hundred and eighty. చూడండి, ఇరవై తొమ్మిది ఇరవైల విలువ ఎంత? ఐదు వందల ఎనభై రూపాయలు. క్లియర్? ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేశాను? ఫస్ట్ అమ్మిన వెల కనుక్కున్నాను. మీకు ప్రకటిత వెల మీద రాయితీ ఇచ్చాక ఎంత అమ్మాడో కనుక్కున్నాను. కొన్న వెలకి అమ్మిన వెలకి నిష్పత్తి నాకు తెలుసు. ఐదు శాతం లాభంతో అన్నాడు కాబట్టి twenty is to twenty one అవుతుంది. వంద మీద ఐదు శాతం లాభం, వందకి నూట ఐదుకి నిష్పత్తి twenty is to twenty one అవుతుంది. ఆ అమ్మిన వెల ఆల్రెడీ నేను కనుక్కున్న సిక్స్ జీరో నైన్, అసలు కొన్న వెల ఎంతో కనుక్కున్నాం. క్లియర్? ఆరు వందల ఎనభై ఖరీదు గల వస్తువుపై ఈ క్రింది విధంగా డిస్కౌంట్ ఇచ్చారు. అయితే ఏది వినియోగదారుడికి లాభం?
లాస్ట్ టెస్ట్లోనే దీనికి ఒక షార్ట్ కట్ చెప్పాను. నీకు ఎక్కడ పెద్ద వాల్యూ కనిపిస్తే అదే ఆన్సరు. మరి నాకు ఎక్కడ పెద్ద వాల్యూ కనిపించింది? Twenty five percentage. So answer ఏంటి అంటే రెండవది. Clear? Next ten percentage, twelve percentage, fifteen percentage వరుస డిస్కౌంట్లు ఏక మొత్తం మీద ఎంతకు సమానం? పది శాతం, పన్నెండు శాతం, పదిహేను శాతం, మూడు వరుస డిస్కౌంట్లు ఇస్తున్నాడు. సో తొలి విలువ వంద అనుకోండి. ముందు ఒక పది శాతం, తర్వాత పన్నెండు శాతం, పన్నెండు శాతం, తర్వాత పదిహేను శాతం వరుస డిస్కౌంట్లు ఇస్తే చివరికి ఆ వాల్యూ ఎంత అవుతుంది? కానీ మనం ఈ రకంగా చేస్తున్నప్పుడు సింప్లిఫికేషన్ పార్ట్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రెండు వరుస డిస్కౌంట్లకు ఒకే ఒక డిస్కౌంట్ ఫార్ములా లాస్ట్ టెస్ట్లోని మనం ఒక ఫార్ములా నేర్చుకున్నాం. P plus Q minus P Q by hundred percentage. P plus Q minus P Q by hundred percentage. So first నేను టెన్ అండ్ ట్వెల్వ్ తీసుకుంటాను, ten percentage and twelve percentage తీసుకుంటాను. ఈ వచ్చిన దానికి ఫిఫ్టీన్ పర్సంటేజ్కి కడతాను. సేమ్ ఫార్ములా, టూ స్టెప్స్లో ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ ten plus twelve minus twelve into ten one twenty by hundred one point two, one point two percentage. Ten plus twelve is twenty two, twenty two minus one point two ఎంత అవుతుంది? Twenty two minus one point two is twenty point eight percentage. Clear? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే consider this twenty point eight percentage and fifteen percentage value, twenty point eight percentage and fifteen percentage value. ఇప్పుడు మళ్ళీ same formula twenty point eight plus fifteen minus of ఈ రెండు మల్టిప్లై చేయాలి. నేను అప్రాక్సిమేట్ తీసుకుంటున్నాను, ట్వంటీ అనేసుకోండి. ట్వంటీ అనేసుకుంటే ఇది ఏమవుతుంది? Twenty into fifteen three hundred by hundred some three percentage. This is approximate value. ఓకేనా? So twenty point eight plus fifteen is nothing but thirty five point eight minus three around thirty two point eight దాకా వచ్చింది నాకు. మరి thirty two point eight is clearly given in the first option. So ఇలా ఒకేసారి మూడు తగ్గింపులు డైరెక్ట్ స్టెప్ వేయకుండా ఈ ఫార్ములాని రెండు సార్లు యూజ్ చేసి కూడా ఫస్ట్ రెండు రాయితీలతో ఒకసారి, తర్వాత రెండు రాయితీలు అంటే తర్వాత రెండు అంటే మొదట రెండు రాయితీలకు వచ్చినటువంటి విలువకి మూడో రాయితీ విలువకి మళ్ళీ సేమ్ ఫార్ములా అప్లై చేసి మనం ఆన్సర్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. Okay, next question number five. Four comma one twenty వన్ల మధ్యమ అనుపాతం ఎంత? మధ్యమ అనుపాతం సూత్రం B is equal to root A C. Mean proportion formula is B is equal to under root A into C. So under root four into one twenty one, root four two, root one twenty one eleven, two into eleven value is twenty two. That is given in the first option. రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయల మొత్తాన్ని సంవత్సరానికి ఇరవై శాతం బారు వడ్డీ రేటున మూడు సమాన వార్షిక వాయిదాల్లో అప్పు తీర్చినట్లయితే ఒక్కో వాయిదా విలువ ఎంత? So installments model in simple interest, ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ తర్వాత చూద్దాం. ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ మోడల్ వచ్చినప్పుడు మనం అప్లై చేయాల్సినటువంటి షార్ట్ కట్ ఏంటి? ఆడిచ్చిన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మైండ్లో పెట్టుకోండి, twenty percentage rate of interest, ఇరవై శాతం. ఓకేనా? సో ఇనీషియల్ హండ్రెడ్ అనుకోండి, ట్వంటీ పర్సంటేజ్ కలిపితే వన్ ట్వంటీ అవుతుంది, మళ్ళీ ట్వంటీ పర్సంటేజ్ కలిపితే వన్ ఫార్టీ అవుతుంది, మళ్ళీ ట్వంటీ పర్సంటేజ్ కలిపితే వన్ సిక్స్టీ అవుతుంది. కానీ అది ఎప్పుడు చేయాలంటే ఫోర్ ఇన్స్టాల్మెంట్స్, నాలుగు వాయిదాలు అంటే అలా చేయాలి. మీకు ఎన్ని వాయిదాలు అన్నాడు? మూడు వాయిదాలు. మూడు వాయిదాలు అన్నప్పుడు ఈ మూడు పదాలు రాసి ఆపేయాలి. నాలుగు వాయిదాలు అన్నప్పుడు నాలుగు, ఐదు, ఐదు వాయిదాలు అంటే ఐదు. ఆ వడ్డీ రేటు కలుపుకుంటూ రావాలి. ఆ వచ్చినటువంటి విలువ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చినటువంటి అంటే ఈ three sixty parts, three sixty parts is equal to two five two జీరోకి ఈక్వేట్ చేయాలి. This is short cut, formula కాదు, షార్ట్ కట్. వడ్డీ రేట్ని కలుపుకుంటూ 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 ఎన్ని వాయిదాలు ఇచ్చాడో అన్నిసార్లు రాయాల్సి ఉంటుంది. మొత్తం కలిపిన పార్ట్స్ ఇచ్చిన అమౌంట్కి ఈక్వేట్ చేయండి, టూ ఫైవ్ టూ జీరో. ఇది క్యాన్సిల్ చేస్తే సరిగ్గా ఏడు సార్లు కొట్టుకుపోతుందండి. మీకు one part is equal to, చూడండి ఇక్కడ సెవెన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఇది one part is equal to seven rupees వస్తుంది. ఇప్పుడు నాకు కావాల్సిన ఫైనల్ రిజల్ట్ ఏంటంటే what is hundred parts value? You have to find hundred parts value. మరి వన్ పార్ట్ సెవెన్ అయితే హండ్రెడ్ పార్ట్స్ ఎంత? Seven hundred rupees is given in the fourth option. Clear? కొంత సొమ్ముపై చక్రవడ్డీలో ఏడు సంవత్సరాల కాలానికి రెండు రెట్లగును అయినా అదే సొమ్ము అంతే వడ్డీ రేటు చొప్పున ముప్పై రెండు రెట్లు అన్నాడు. ముప్పై రెండు రెట్లు, ముప్పై రెండు అంటే ముప్పై రెండు is equal to two power five నేను షార్ట్ కట్ చెప్పాను దీనికి. పవర్ ఫైవ్, వాడు ఇచ్చిన time period seven, five into seven answer is thirty five years given in the third option. Okay, పదహారు రోజుల్లో ఇరవై నాలుగు మంది పురుషులు చేసే పనిని ఇరవై నాలుగు రోజుల్లో ముప్పై రెండు మంది స్త్రీలు చేయగలరు. పదహారు మంది పురుషులు పదహారు మంది స్త్రీలు పనిని ప్రారంభించిన పన్నెండు రోజుల తర్వాత రెండు రోజులలో మిగతా పనిని పూర్తి కావడానికి అదనంగా నియమించవలసిన పురుషుల సంఖ్య. ఓకే, ఇక్కడ మీరు twenty four men sixteen days అండి. Sixteen days into twenty four men, sixteen days into twenty four పురుషులు men is equal to twenty four days into thirty two స్త్రీలు, ముప్పై రెండు స్త్రీలు, థర్టీ టూ ఉమెన్. దీన్ని క్యాన్సిల్ చేస్తే మీకు వచ్చే రిలేషన్ ఏంటంటే sixteen ones sixteen twos are thirty two, one man is equal to two women, one man equals to two women. ఓకేనా? ఇప్పుడు ఏం జరిగిందంటే పదహారు మంది పురుషులు పదహారు మంది స్త్రీలు పనిని ప్రారంభించిన ఇరవై రెండు రోజుల తర్వాత అన్నాడు. ఇప్పుడు నేను టోటల్ వర్క్ని ఊహిస్తున్నాను చూడండి. Let total work is equal to మొత్తం పని ఎంత అంటే పదహారు ఇంటూ ఇరవై నాలుగు యూనిట్లు, సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ ఫోర్ మెన్లో రాస్తున్నాను నేను. టోటల్ వర్క్ మెన్ వర్క్ చేసినప్పుడు, ఓన్లీ మెన్ వర్క్ చేసినప్పుడు total work let it be sixteen into twenty four units. Is the clear? Now coming to the next step, మనకి ఎంతమంది పురుషులు? పదహారు మంది పురుషులు ప్లస్ పదహారు మంది స్త్రీలు, పదహారు మంది స్త్రీలు పనిని ప్రారంభించి ట్వెల్వ్ డేస్ వర్క్ చేశారు. ట్వెల్వ్ డేస్ వర్క్ చేశారు, అది కంప్లీటెడ్ వర్క్. ఓకేనా? అయితే రెండు రోజులు మిగతా పని పూర్తి కావడానికి అదనంగా నియమించవలసిన పురుషుల సంఖ్య. సో ఇంకొక రెండు రోజులు టూ డేస్లో టూ డేస్లో వర్క్ చేయడానికి ఎక్స్ మెన్ వర్క్ చేస్తున్నారు. ఈ టోటల్ వర్క్ ఈ వర్క్ ఈక్వేట్ చేయండి. కాకపోతే ఇక్కడ మెన్ ఉమెన్ మెన్ రెండు వేరియబుల్స్ మెన్లోకి మార్చాలి. నేనేమంటున్నాను, ఇది ట్వంటీ ఫోర్ మెన్ చేసిన వర్క్ అనమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఉమెన్ని మెన్లోకి మార్చాలి. Clear? Now see the equation. Sixteen into twenty four is equal to ఈ sixteen women, two women one man అయితే సిక్స్టీన్ ఉమెన్ ఏమవుతారండి? ఎయిట్ మెన్ అవుతారు. సిక్స్టీన్ ప్లస్ ఎయిట్ ఎంత? Sixteen plus eight twenty four. So twenty four into twelve plus some X into two.
ఓకేనా? ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తున్నప్పుడు మీకు x into two is equal to x into two is equal to దీన్ని ఇటు పట్టుకెళ్ళిపోండి. ట్వంటీ ఫోర్ కామన్ తీస్తే ఇది ఇటు వచ్చినప్పుడు ట్వంటీ ఫోర్ కామన్ వస్తుంది కదా, సిక్స్టీన్ మైనస్ ట్వెల్వ్ ఫోర్ అవుతుంది. టూతో ఇది two times cancel, forty eight men వచ్చింది. ఫార్టీ ఎయిట్ మెన్ అంటే ఇక్కడ నలభై ఎనిమిది మంది పురుషులు పనిచేస్తున్నారు. కానీ ఆల్రెడీ నా దగ్గర ఎంతమంది పురుషులు ఉన్నారు? ఇరవై నాలుగు మంది పురుషులు ఆల్రెడీ ఉన్నారు నా దగ్గర. మరి ఇప్పుడు నలభై ఎనిమిది మంది పురుషులు అవ్వడానికి కావలసిన అదనపు పురుషుల సంఖ్య నలభై ఎనిమిది మైనస్ ఇరవై నాలుగు is equal to ఇరవై నాలుగు మంది కొత్త పురుషులు. ఎవరైతే ఇలా చైన్ రూల్లో చేసుకుంటూ వెళ్తారో వాళ్ళకి తక్కువ టైంలో ఆన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఆన్సర్ ఏంటండి? Twenty four. Next, ఇద్దరు వ్యక్తులు ఒక పనిని పన్నెండు వందల రూపాయలు చేయడానికి ఒప్పుకున్నారు. వారిలో ఒకడు విడిగా దానిని ఆరు రోజుల్లో చేయగలడు. ఏ ఆరు రోజుల్లో చేయగలడు. మరొక వ్యక్తి విడిగా దాన్ని ఎనిమిది రోజుల్లో చేయగలడు. బి అనేవాడు ఎనిమిది రోజుల్లో చేయగలడు. ఒక కుర్రవాని సహాయంతో వారు ఆ పనిని మూడు రోజులలో పూర్తి చేసిన అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల వాటాల్లో తేడా భేదం ఎంత? అక్కడ కుర్రవాడిని పక్కన పెడితే, అంటే కుర్రవాడు పనిచేస్తున్నాడు, ఆ కుర్రవాడికి ఇచ్చే అమౌంట్ పక్కన పెడితే మొత్తం మీద పని ఎన్ని రోజుల్లో పూర్తయింది? మూడు రోజులు. మరి ఆ మూడు రోజుల్లో ఏ ఎంత వాటాని తీసుకుంటాడు అంటే మూడు రోజుల కష్టానికి అతను త్రీ బై సిక్స్త్ పని పూర్తి చేస్తాడు. ఒక రోజులో వన్ బై సిక్స్త్, మూడు రోజులకి త్రీ బై సిక్స్త్ అంటే హాఫ్ హాఫ్ వర్క్ చేస్తాడు. కాబట్టి పన్నెండు వందల్లో హాఫ్ ఇచ్చేస్తే ఆరు వందల రూపాయలు సంపాదిస్తాడు ఏ. అదే మూడు రోజుల్లో బి మూడు బై ఎనిమిదవ వంతు పని చేస్తాడు. ఒక రోజుకి వన్ బై ఎయిట్, మూడు రోజులకి త్రీ బై ఎయిట్, ట్వెల్వ్ హండ్రెడ్లో అతనికి ఎంత లభిస్తుంది అంటే ఇది ఫిఫ్టీన్ టైమ్స్ క్యాన్సిల్ అయ్యి one fifty three are four fifty అవుతుంది. ఇప్పుడు అతను అడిగిన క్వశ్చన్ ఏంటి? భేదం. ఏబి వాటాల మధ్య తేడా భేదం six hundred and four fifty differ by one fifty, first option. Okay.